మరి మన దగ్గరలో ఉన్న చల్లగిరి గ్రామంలో ఇక్కడ 3 రోజుల నుంచి ఎడతెరిపి లేని వర్షం కురవడం వల్ల పులిచింతల ప్రాజెక్టు దగ్గర గేట్లు ఎత్తడం వల్ల వరదలు వచ్చాయి. మరి మన దగ్గరలో ఉన్న రైతుల్ని కనుక్కుందాము, రండి సార్. సార్ చెప్పండి, మీకు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ వర్షాలు పడుతున్నాయి?
సార్ ఈ వరదలు 3 రోజుల నుంచి పడుతున్నాయి సార్.
మరి మీకు సహాయ చర్యలు ఇంకా ఏం జరగలేదా?
ఏం జరగలేదు సార్.
ఏం చేయాలో మాకేం అర్థం కాలేదు సార్. మా పొలాలు
పొలాలు సార్, ఒక్కసారి మా పొలం చూడండి సార్. అక్కడ నువ్వు కెమెరా తిప్పురా సార్.
సార్ ఎన్ని ఎకరాలు వేశారు ఈ సంవత్సరం?
7 3 ఎకరాలు వేసాం సార్ మేము.
అదే సార్ పొలం
అందులో 2 ఎకరాలు మునిగిపోయినాయి సార్. ఏం చేయాలో తెలియట్లేదు సార్.
సార్.
మా చేను ఇదిగోండి సార్, పత్తి చేను.
మాకు తల కొట్టుకోవాలి అర్థం కావట్లేదు సార్.
అసలు మాకేం చేయాలో తెలియట్లేదు సార్. ఇప్పుడు పొలాలన్నీ మునిగిపోయినాయి సార్.
సార్
మా పిల్లలు ఆడున్నారు సార్.
ఎన్ని ఎకరాలు సార్ మీరు పత్తి?
3 ఎకరాలు వేసాం సార్.
3 ఎకరాలు పత్తి వేశారు. అంటే మీకు ఇంకా ఏమీ సహాయ చర్యలు అందలేదు ఇంకా సార్.
అందలేదు సార్.
మరి మీరు మిరప తోట ఏమన్నా వేశారు ఈ సంవత్సరం?
పత్తి వేసాం సార్, ఇదిగోండి
పత్తి వేశారు సార్. ఎన్ని ఎకరాలు వేసింటారు పత్తి మీరు?
3 ఎకరాలు వేసాం
రే నువ్వు తిప్పురా కెమెరా.
సార్ మరి మీరు ఎంత బాధపడుతున్నారు? మీరు ఎన్ని ఎకరాలు వేసింటారు సార్ మీరు?
సార్ నేను 3 ఎకరాలు మిరప తోట వేసాను సార్. 2 ఎకరాలు ఏమో మిరప పత్తి వేసాను సార్. అసలు
ఓకే సార్. చూస్తున్నావుగా రమ్య, ఇక్కడ 3 ఎకరాల పత్తి ఇట్లా వేసిన తర్వాత కూడా ఇంకా సహాయ చర్యలు ఏం జరగలేదంటే సార్ మీకు ఫుడ్ ఫెసిలిటీ అంత బాగానే ఉంటుందా?
సార్? ఏమంతవరకు ఏం లేదు సార్ మా ఊర్లో.
ఫుడ్ అయితే ఇంట్లో ఊర్లో ఉండేది లేదు సార్.
నీరు నీరు అటు చూస్తే కనుక నీరు అటు ఉరుడి చేసుకుంటే వెళ్తుంది సార్.
కాబట్టి
చూడండి సార్, అటు అంతా వరదమయంతో ఎక్కువగా ఉంది.
సార్ సార్ కొంతమంది మా ఊళ్ళో అవతలకి
కెమెరా
అయ్యండి సార్, అవసరం
పోతున్నారు సార్. అసలు
అరే మైసూర్ సార్
సార్ అసలు మేము
సార్ చెప్పండి, ఇంకా మీరు ఏమైనా ప్రభుత్వం నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇంకా వస్తాయి అన్న ఆశాభావం ఉందా?
మేమైతే కనుక ఏదేదో చేస్తారు అనుకున్నాం సార్, కానీ చేస్తున్నాం చేస్తున్నాం అంటున్నారు కానీ ఇంకా ఏమీ చేయలేదు సార్.
ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కానీ రావట్లేదు సార్.
మేమైతే ఒకటే అడుగుతున్నాం సార్, సార్ ఈ బ్రిడ్జి బాగు చేయాలని అడుగుతున్నాం సార్ మేము ఒకటే.
అవును సార్,
ఈ బ్రిడ్జి ఎన్ని సంవత్సరాల నుంచి ఇలానే ఉంది?
ఈ బ్రిడ్జి సార్ ఇది దాదాపు
సార్ ఇది రోడ్డు వేసింది కానీ సార్,
రోడ్డు వేసిన కానీ సార్
దగ్గర దగ్గర ఇది 2వ సంవత్సరం
ఈ చల్లగానే పుట్టింది కానీ సార్. అసలు మేము
ఇంకా ఇది ఇంతే ఉంటుంది, ఇంకా ఏమంటుంది
ఇంతే ఉంటుంది సార్. ఇదిగో సార్ మా ప్రజలు ఒక్కసారి చూడండి సార్, మా ప్రజలు
ఒక్కసారి అటు చూడండి సార్.
చూస్తున్నావు రమ్య,
మా ప్రజలు చూడండి సార్. ఈయన 5 ఎకరాలు వేసిన సార్. ఈయన
5 ఎకరాలు పత్తి వేసి అంటారు రమ్య.
ఏనా మా పెద్ద సార్ అసలు
ఇదిగోండి సార్ మా
చూస్తూ ఉండి
పెద్ద ఆయన
ప్రెసిడెంట్ ఇదిగోండి సార్.
స్టే న్యూస్. మా ఊరి
లెక్చారు సార్. మరి
నేను చూస్తే కనుక
పెద్ద ఆయన కనుక్కుందాము, ఈ ఊరి పెద్ద ఆయన్ని. సార్ మీరు ఎన్ని ఎకరాలు పత్తి వేసి ఉంటారు?
6 ఎకరాలు పత్తి వేసాం,
మునిగిందా లేకపోతే మన మామూలుగానే?
మునిగిందండి.
సార్ మరి మీకు ఏమన్నా ప్రభుత్వాల నుంచి ఏమన్నా ఇంకా
ఏమన్నా అందరూ చూస్తున్నారు,
అందుద్దేమో చూస్తున్నారు? అంటే అందుతాయి కాదంటలేదు, కానీ కొంచెం లేట్ పట్టొచ్చు అంట చూస్తున్నాం.
లేట్ పట్టచ్చు అని చూస్తున్నాం.
అంటే ఎన్ని రోజుల నుంచి పడుతుంది సార్ ఇక్కడ వర్షం?
ఇక్కడ వర్షం వారం నుంచి పడుతుంది.
వారం నుంచి పడుతుంది. కానీ ఇంక పులిచింతల ప్రాజెక్ట్ మీకు దగ్గరలో ఉంది కదా, దానివల్ల మీకు ఏమైనా ఇబ్బందిగా ఉంటుందా?
దానివల్ల కంటే ఇది ఎక్కువైంది.
ఓకే, ఈ రోడ్డు మార్చాలంటారు మీరు అంతే.
ఇది చేయాల,
అంతే సార్. మాది అదొకటే
ఈ రోడ్డు మార్చితే
మాకు రోడ్డు మార్చాలి, మాకు
ప్రాబ్లం సార్ మాది అసలు.
ఈ బాధ మారని బాగుంది
మాకు రోడ్డు మార్చాలి.
సరే సార్, మీరు దయచేసి మా వీడియోని పోస్ట్ చేయండి సార్.
కనపట్లేదు
మేము సోషల్ మీడియాకి పెట్టండి సార్. మేము వెళ్ళిపోతాం
సార్
మేము
సార్.
మీ కాళ్ళు పట్టుకున్నాం
వెళ్ళిపోతున్నాం సార్.
Sir okay
మా బాధ ఆలకించండి సార్.
ఓకే సార్, చూస్తూ ఉన్నారు కదా మరి మన చల్లగరి వాసులు ఎంత బాధపడుతున్నారో. వాళ్ళ బాధ గురించి వాళ్ళ బాధను మీరు అర్థం చేసుకొని వాళ్ళకంటూ ఆ సాయం అందిస్తారని మన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. చూస్తున్నానండి మాహి టీవీ కెమెరామ్యాన్ మహేష్ తో కందిగంటి మహేష్ బాబు. మరి చూస్తున్నావు కదా Ramya, stay on stay break అమ్మ.